యూనివర్సిటీస్కి వెళ్ళాలి.
హ్మ్.
యూనివర్సిటీకి వెళ్ళడం వల్ల నాలెడ్జ్ మొత్తం గ్రాబ్ చేసుకోవచ్చు, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
వన్స్ మీరు కాన్ఫిడెంట్, ఎప్పుడైతే మీరు లాంగ్వేజ్ వైజ్ కమ్యూనికేషన్ స్ట్రాంగ్ అవుతారో ఇంటర్వ్యూ పాయింట్ అనేది ఏ పెద్ద క్వశ్చన్ కాదు, అది ఈజీ అయిపోతుంది.
ఆ! ఈజీ అయిపోతుంది.
సో ఇక్కడ అదే ఫోర్ ఇయర్స్ మీకు బీటెక్ చేయండి చూసిన చాలా మంది చూస్తాను, నేను ఎయిటీన్ ఎక్స్పీరియన్స్ చూస్తున్నా కదా, లాట్ ఆఫ్ పీపుల్ బీటెక్ చేస్తారు ఇక్కడ.
హ్మ్. ఆ! ఆ!
ఫోర్త్ ఇయర్ అగైన్ మళ్ళీ అగైన్ ఈ అమీర్పేట ఎస్ఆర్ కోర్సెస్కి వెళ్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
ఏమైందిరా అంటే అయిపోయింది డిగ్రీ బీటెక్ అయిపోయింది అంతే. రీజన్ సేమ్ లాంగ్వేజ్, తెలుగులో మారుతుంటారు, వస్తారు, పోవడం.
లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అంటారు. హ్మ్.
ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి తెలుగు క్వశ్చన్ అడగరుగా, ఇంటర్వ్యూలో compulsory written discussion, personal development, G D, group discussion అన్నింటి ఇంగ్లీష్ మాట్లాడాలి.
అవును. అవును.
అవి చెప్పగలిగితేనే, అవన్నీ మనం క్రాక్ చేస్తేనే మనం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాం.
హ్మ్.
అండ్ ఇంకో ఇంకో పాయింట్ చెప్పగల నేను, మన క్యాంపస్లో ఐటీఎం యూనివర్సిటీలో on an average salary package nine lakhs.
హ్మ్. Oh!
A student తీసుకోండి మీరు, హైయెస్ట్ ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ మన ట్వంటీ ట్వంటీ ఫోర్ జరిగే ప్లేస్మెంట్స్లో యావరేజ్గా మీరు ఏ స్టూడెంట్ తీసుకున్న ఎయిట్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్ ఉంది.
హ్మ్. హ్మ్.